అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే, ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 13వ వచనం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్ష రసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. చూడండి, ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను ప్రేమించి ఆశీర్వదిస్తాను, నిన్ను అభివృద్ధి చేస్తాను, నీకు ఇచ్చేదనని చెప్పి నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీకు ఆ సమస్తాన్ని నేను ఇస్తాను. ఏమేమి ఇస్తాను అంటే, గర్భఫలాన్ని ఇస్తాను, భూఫలాన్ని అంటే భూమి నువ్వు సేద్యం చేసినప్పుడు అది నీకు మంచి సారవంతం ఇస్తుంది అనమాట, సారాన్ని ఇస్తుంది, సమృద్ధిని ఇస్తుంది అనమాట. అలాగ నీ సస్యమును, నీ ద్రాక్ష రసాన్ని ఇస్తాను, నీకు నూనెని ఇస్తాను, నీ పశువుల్ని పెద్ద మందలుగా తయారు చేస్తాను, వాటికి పిల్లల్ని ఇస్తాను, నీ గొర్రెలకు కూడా పిల్లల్ని ఇస్తాను, నీ మేకలకు కూడా పిల్లల్ని ఇస్తాను. అంటే నిన్ను దీవిస్తానని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే నీకు ఏది తక్కువ ఉండదు అక్కడ. ఓకే, దేవుడు నీకు సమస్తాన్ని అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. అలాగే కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 8వ వచనం చూసుకుంటే, యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. చూడండి, యెహోవా గుడ్డి వాళ్ళ కన్నులు తెరవజేస్తాడంట. అలాగే ఎవరైతే కృంగిపోయి బలహీన పడిపోయి అయ్యో ఏందో నా బ్రతుకని చెప్పి బాధపడుతుంటారో, ఎవరైతే చతికిల పడిపోయి ఉంటారో వారిని దేవుడు లేవనెత్తుతాడనమాట ఖచ్చితంగా. ఓకే, ఆయన నీతిమంతులను ప్రేమిస్తాడు. ఎవరైతే నీతిగా యథార్థంగా ఉంటారో ఆ వారిని దేవుడు ప్రేమిస్తాడనమాట. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 9వ వచనంలో చూసుకుంటే, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును అని చెప్తున్నాడు. భక్తిహీనుల మార్గము యెహోవాకి హేయము అంటే ఆయన భక్తిహీనుల మార్గము దేవునికి నచ్చదనమాట, ఇష్టం లేదు. నీతిని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళని దేవుడు ప్రేమిస్తాడనమాట. ఓకే, అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనంలో చూసుకుంటే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరచుకొందునని చెప్పెను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. చూడండి, దేవుని ఆజ్ఞలు ఎవరైతే అంగీకరించి వాటిని గైకొని దేవునికి నచ్చినట్టుగా జీవిస్తారో, దేవుణ్ణి ప్రేమిస్తారో అలాంటి వారిని దేవుడు కూడా ప్రేమిస్తాడు. ఓకే, అలాంటి వారు తండ్రి వలన ప్రేమింపబడతారంట. ఆయన కూడా అలాంటి వారిని ప్రేమిస్తాడు, వారికి దేవుణ్ణి కనబరుచుకుంటాడంట ఆయన చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకోండి. ఎవరైతే నేను లేని స్థితిలో ఉన్నాను, నా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, కనీసం నాకు ఎవరు సాయం చేయడానికి లేరు, ఎవరు దిక్కు లేరు, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, అసలు నాకే ఎందుకు ఇట్లా లేముండాలి, నాకే ఎందుకు ఈ దరిద్రమైన స్థితి ఉండాలి, అందరూ బాగున్నారు కదా, నేను దేవుని నమ్ముకున్నా కానీ నాకు ఏమీ లేదు. బయట వాళ్ళ అన్యులు కూడా దేవుని నమ్ముకోవట్లే, వారు అన్యులు అయినా కూడా వారైతే బాగున్నారు, వారికి అన్నీ ఉన్నాయి, ఏ లోటు లేదు, సమస్తము ఉన్నాయి, వారు సంతోషంగా ఉన్నారు. నేను మాత్రం తినేదానికి లేక కడుపు మార్చుకునే స్థితి అయిపోయింది. అరే నాకెందుకు ఈ దరిద్రమైన స్థితి అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, ఆయనే నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆయన ఆజ్ఞల్ని పాటించాలి, ఆయన మాటను వినాలి, ఆయన యొద్దకు రావాలి, ఆయన చెప్పింది విను, ఆలకించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఈ మాటలు ప్రతి ఒక్కరు కూడా క్లెయిమ్ చేసుకోండి, దేవుని స్తుతించండి, మహింపరచండి, దేవుణ్ణి ఆరాధించండి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.